ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Stree Shakti పథకాన్ని వెంకటగిరి పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్లో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ప్రారంభించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూపర్ 6లోని ప్రతి పథకాన్ని అమలు చేసి చూపుతారని ఎమ్మెల్యే రామకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో పరిశీలకులు జన్ను రమణయ్య, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ ఎస్ఎస్ఆర్ నాయుడు, మాజీ ఏఎంసీ చైర్మన్ పులికర రాజేశ్వరరావు, మాజీ municipal vice chairman Beram Rajeswararao, Padmashali corporation director Sriramdas Gangadhar, senior నాయకులు సత్యనారాయణ, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, జనసేన కార్యదర్శి రాధమ్మ, పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్తో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఉన్నారు. స్త్రీశక్తి పథకాన్ని ప్రారంభించేందుకు వచ్చిన ఎమ్మెల్యే రామకృష్ణ, జనసేన కార్యదర్శి రాధంతో పాటు మహిళలు శాలువా కప్పి సన్మానించారు.
ఈరోజు మహిళలకి ఉచిత బస్ సర్వీసు వెంకటగిరి, రాపూరు రెండు మండలాల్లో కలిపి 100 బస్సులు, 5 రకాల సర్వీసులు, స్త్రీశక్తి బస్ సర్వీసెస్, ఈ 5 రకాల బస్సు సర్వీసులు మహిళలకు అందరికీ కూడా వర్తిస్తాయని చెప్పి తెలియజేస్తాము. వెంకటగిరి పోలేరమ్మ ఆశీస్సులతో ఈరోజు ఆగస్టు 15వ తారీఖున ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. చాలా శుభపరిణామం. ఇది ఎప్పటికి కూడా గుర్తుండిపోయేలాగా ఆగస్టు 15 రాగానే మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పించినట్టు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఇంకా బాగుండాలి, రాష్ట్రాన్ని ఇంకా బాగా అభివృద్ధి చేయాలి. మా వెంకటగిరి నియోజకవర్గంలో 2 డిపోలు, వెంకటగిరి డిపో, రాపూర్ డిపో, 2 డిపోల్లో కలిపి 100 బస్సులు. ఈ 5 రకాలుగా ఉచిత బస్ సర్వీసు జరపబడను. మన ముఖ్యమంత్రి ఏమైతే 6 హామీలు ఇచ్చారో వాటిల్లో భాగంగా ఈరోజు మనం ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. 6 హామీల్లో కూడా అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 3,000 నుంచి 4,000కు, దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు 3 సిలిండర్లు, తల్లికి వందనం, కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా ఈరోజు ప్రభుత్వం మరి ఆదుకునే విధంగా తల్లికి వందనం వేస్తా ఉన్నారు. గతంలో విధంగా లేదు. అదేవిధంగా మహిళలకు ఈరోజు ఉచిత బస్సు సౌకర్యం, అన్నదాత సుఖీభవ, ప్రతి ఒక్క రైతుకి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. అందులో మొన్న ఒక విడత పడింది, ఇంక 3 విడతలు, 2 విడతలు కూడా పడబోతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇది కాకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, యువతకు ఉద్యోగాలు, గుంతలు లేని రోడ్లు, కొంతలేని అదే ఎస్సీ వర్గీకరణ, అదే బీసీ సంక్షేమం, ఉచిత విద్యుత్ చేనేతలకు 200 యూనిట్లు, మహిళా సంక్షేమం ద్వారా 28,000 కోట్ల బ్యాంక్ లింకేజీ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు గణనీయంగా తగ్గిన దాడులు, అదే గంజాయి నేరాలపై ఉక్కుపాదం, ఈ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టి ఇవన్నీ కూడా చేయడం జరుగుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా స్త్రీ శక్తి పథకంలో మహిళా సాధికారత, ఆడబిడ్డలను అక్కాచెల్లెలను సామాజికంగా ఆర్థికంగా పైకి తీసుకొచ్చే వారి కాళ్లపై వాళ్ళు సొంతంగా వ్యాపారాలు చేసుకుని ఎదగాలనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ విధానం మహిళా సాధికారత, మహిళా స్వయం దృష్టిలో ఉంచుకుని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలను అమలు చేసి మహిళా అభ్యున్నతికి పెద్దపీట వేశారు. అదేవిధంగా మంత్రి నారా లోకేష్ ప్రతిపాదించిన నా తెలుగు కుటుంబంలో భాగమైన స్త్రీశక్తి విధానాన్ని సూపర్ 6 పథకం ద్వారా కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు, యువత, ట్రాన్స్ జెండర్లు ఆర్టీసీ బస్సుల్లో ఆగస్టు 15 నుంచి ఈ రోజు నుంచి ఉచిత ప్రయాణాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కల్పిస్తున్నారు. అదేవిధంగా మొత్తం 100% ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో 74% 5 రకాల బస్సులైన పల్లె వెలుగులు, ultra, Palle Velugu express, city RTC, metro express బస్సుల్లో మహిళలు ఉచితంగా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం సాగించవచ్చని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం గుర్తింపు పొందిన ఆధార్, ఓటర్ రేషన్ కార్డులను చూపిస్తే చాలు, ఉచితంగా ప్రయాణించవచ్చు. బస్సులో ఎక్కిన మహిళకు జీరో ఫేర్ టికెట్లు జారీ చేయబడతాయి. అదేవిధంగా పొదుపు చేసిన డబ్బు మొత్తం ప్రభుత్వం అందించే 100 సబ్సిడీని సూచిస్తూ ఆ టికెట్లపై స్త్రీశక్తి అని ముద్ర వేయబడుతుంది. ఆర్టీసీలో మొత్తం 11,449 బస్సులుంటే ఈరోజు 8,558 బస్సుల్లో ఉచిత ప్రయాణానికి అనుమతిస్తుంది. ఇందుకోసం ప్రభుత్వం ప్రతి నెల 162 కోట్ల చొప్పున ఏడాదికి 1942 కోట్ల రూపాయలు భారం పడుతుంది. ఈ ప్రయాణ ఖర్చు మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరించి ఏపీఎస్ఆర్టీసీకి చెల్లిస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో ఏమైతే చెప్పాడో ఆ మాట తూచా తప్పకుండా ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని కష్టాలున్నా కానీ అవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, పత్రికా సోదరులు కూడా నమస్కారాలు తెలియజేస్తూ మరి కార్యక్రమాన్ని ప్రారంభిద్దామని చెప్పి తెలియజేస్తాం.
పర్టికులర్ గా మా మహిళలకి ఎంతో ఆనందదాయక దినం. ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు ఫ్రీ బస్ వస్తుందా అని చెప్పి గత సంవత్సరంగా ఎదురు చూస్తున్నటువంటి మహిళలకు ఈరోజు చాలా ఆనందంగా వాళ్ళు ఇంకా మీదట వాళ్ళ బిడ్డలకి ఏం డబ్బులు బెల్ల అమ్మ పోండి, చంద్రబాబు నాయుడు గారు మీకు ఫ్రీ బస్ ఇచ్చారు, కాలేజీలో దిగి కాలేజీ కాడ దిగి చదువుకొని బ్రహ్మాండంగా రండి అని చెప్పి ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఎందుకంటే నాకు తెలుసు మన వెంకటగిరి అదేవిధంగా ఆంధ్రదేశం కూడా ఆర్థికంగా చాలా వెనకబడి ఉంటాం. పర్టికులర్లీ మహిళలు రోజు ప్రయాణం చేయాలనే ఇబ్బంది, ఆ ఇబ్బంది కోసమే వాళ్ళు పోకుండా ఉండేది కూడా ఉండే. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని హామీ ఇచ్చారు. ఆ హామీ ఇచ్చిన దానికి ఈరోజు అమలు చేస్తున్నారు. దానికి ఏ ఏ విధంగా ఏ ఏ బస్సులు అనేటివి వాళ్ళందరూ వివరిస్తారు. నిజంగా ఎంతో సుదినం ఇది. ముఖ్యమంత్రి గారు చేసే మహిళలకు చేసేటటువంటి పెద్ద కానుక ఇది. ఆయనకి ఇది సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 ని సూపర్ హిట్ గా చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారికి మన తరపున, మనందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తాం సోదర సోదరులారా. అది చిన్న విషయం కాదు. మనకి గత 5 సంవత్సరాలు మన యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసినటువంటి ఒక పార్టీ తర్వాత 2024లో నారా చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు చేపట్టిన తర్వాత అవన్నీ కూడా తట్టుకొని ముందుకు వచ్చి మన పథకాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారంటే అది నిజంగా మన అందరం కూడా గర్వించదగ్గ విషయం అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీకు తల్లి వందనం కావచ్చు, అదేవిధంగా పెన్షన్ విధానం కావచ్చు, అదేవిధంగా మనకి ఈ మధ్య కాలంలోనే మనకి అన్నదాత సుఖీభవ కార్యక్రమం కావచ్చు, దీపం పథకం కావచ్చు, దాదాపు అన్ని కార్యక్రమాలు పూర్తి కావచ్చాయి. ఇక ఒకటి రెండు కార్యక్రమాలు అంటే సూపర్ హిట్, సూపర్ మనకి ఆ 6 పథకాలు కూడా అందరికీ అందేటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. అదేవిధంగా ఈ రోజు మనం అందరం కూడా గర్వించదగ్గటువంటి రోజు. ఎందుకంటే మహిళలకు అందరికీ ఉచితంగా ఈ రోజు బస్సు సౌకర్యం కల్పిస్తున్నటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. ఈ రోజు నుంచి మీరందరూ కూడా ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా మీరు అన్ని బస్సుల్లో ఆర్టీసీ కావచ్చు, లేదంటే ఎక్స్ప్రెస్ కావచ్చు, అన్నింటిలో కూడా మీరు తిరిగేటువంటి అవకాశాన్ని మీకు కల్పించారు. ఇందాక రాగం చెప్పినట్టుగా మీరు అనేక పుణ్యక్షేత్రాలు మనం చూసేటువంటి అవకాశం ఉంది. అవన్నీ కూడా మీరు చూడవచ్చు, మీరు ఫ్రీగా చూసేదానికి అవకాశం ఉంది. ఇవన్నీ ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మీ అందరికీ శుభ విషయం ఏంటంటే, ఈ రోజు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ డబలించిన వేగంతో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ని, భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ ప్రయాణంలో మనం అందరూ ఉన్నాం. మరి ఈ విధంగా నిన్న చూసాం మనం ఎన్డీఏ కూటమి ఏ విధంగా ఈ సంవత్సరం పనిచేసిందో. నిన్న పులివెందులలో జెడ్పీటీసీ కావచ్చు, ఒంటిమిట్ట జెడ్పీటీసీ కావచ్చు, మనకి టీడీపీ మనకి ఏ విధంగా గెలిచిందో మీకు అందరూ అర్థం చేసుకోండి. రాబోయే రోజుల్లో కూడా ఎక్కడ ఎన్నికలు జరిగినా, రాబోయేటువంటి మున్సిపల్ ఎలక్షన్లో కావచ్చు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ, అదేవిధంగా పంచాయతీ ఎన్నికల్లో కూడా ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించబోతుంది. మీరందరూ కూడా దాన్ని కంకణం కట్టుకుని అందరూ కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా నేను చెప్పా, ప్రజా దర్బారు కార్యక్రమం మన ఎమ్మెల్యే గారు నాకు తెలిసి ఉదయం 5 గంటల నుంచి రాత్రి 11 గంటల దాకా చేస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్ లో ఏ ఎమ్మెల్యే చేయలేని పనులన్నీ కూడా మన కురుగొండ్ల రామకృష్ణ గారు చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి మన సహాయ సహకారాలు ఇచ్చి మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే ఈ మధ్య కాలంలో మనకి ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకాన్ని మనం ఆ రోజు ప్రారంభించాం. దాదాపు 8,000 చిల్లర మంది అప్లికేషన్లు మనకి ఇచ్చారు. మన వెంకటగిరి పురపాలక పట్టణంలో 4,000 అప్లికేషన్లు వస్తే దాదాపు 1900 చిల్లర అప్లికేషన్కి ఆ రోజు ట్రైనింగ్ కూడా ఇచ్చారు. మిగిలినవి కూడా మీకు త్వరితగతిన రాబోతున్నాయని చెప్పి, డైరెక్ట్ గా మీకు అమౌంట్ రాబోతుందని చెప్పి సందర్భంగా కూడా మీరు మహిళలందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు.
ఏదైతే ఎన్నికల కంటే ముందు అప్పటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల హోదాలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం అభ్యర్థులు భారతీయ జనతా పార్టీ నుంచి, జనశక్తి పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి అభ్యర్థుల్ని ఈ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో అభ్యర్థుల్ని ఎన్నికలు చేసే సమయంలో 6 పథకాల్ని ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి, కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి పథకాలు అందే విధంగా రూపొందించినటువంటి సూపర్ 6. అదే ఈరోజు స్త్రీ శక్తి అని చెప్పి మహిళలకు ఉచిత ప్రయాణం అనే పథకం ఈరోజు మన ఎమ్మెల్యే గారు వెంకటగిరి ఈరోజు డిపోలో ప్రారంభించబోతా ఉన్నారు. ఏదైతే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నట్టు ప్రధానమంత్రి నుంచి మొదలుకుంటే పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి మొదలుకుంటే ఈ రాష్ట్రంలో ఏదైతే చెప్పామో అది చివరి సూపర్ 6 లో ఈరోజు అమలు చేయబోతున్న విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటూ, ఈ రాష్ట్రంలో మమ్మల్ని సూపర్ 6 లేదు, ఈ రాష్ట్రంలో అభివృద్ధి శూన్యము, సంక్షేమం శూన్యం అన్నటువంటి ప్రతిపక్షాలకు ఈ రోజు సంపబట్టు లాంటిదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఏదైతే ఒకటి పెన్షన్స్ కి మరి 500 రూపాయలు 1000 రూపాయలు పెంచడం, మహిళలకి ఉచిత గ్యాస్ పెంచడం, రైతులకి ఇటీవల కాలంలో అందరూ కూడా రైతులందరూ కూడా మరి చెప్పినటువంటి హామీని అమలు చేయటం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువకులకి నారా చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి అమలు ఏదైతే ఆయన చెప్పినటువంటి హామీని అమలు చేయటం, ఈ రాష్ట్రంలో మా మహిళా సోదరులు కూడా ఉచితంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ప్రయాణానికి ఈ రోజు ఇచ్చినటువంటి హామీని ఈ రోజు నిలబెట్టుకోవటంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు బస్సు ప్రారంభించినటువంటి సందర్భంలో మరి మనకు ముఖ్య అతిథిగా మరి ఈ నియోజకవర్గంలోనే ఈ మహిళలు కూడా ఎక్కడి నుంచి ఎక్కించి శ్రీకాకుళం వరకు కానీ ఇటు అనంతపురం వరకు కానీ ప్రయాణాలు చేసుకునేటువంటి అవకాశం ఉంది.
ఒక్క సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు యొక్క సూపర్ 6 పథకాల్లో 90% పూర్తి చేయడం జరిగింది. ఈ 90% లో భాగంగా ఈ రోజు ఏదైతే ఎలక్షన్ ముందు మా అక్క చెల్లెలకి, మా అక్క చెల్లెలకి, అదేవిధంగా మా తోబుట్టువులకు అందరికీ ఒక పథకం కోసం చంద్రబాబు నాయుడు చెప్పాడు, ఉచిత బస్సు ప్రతి ఒక్కరికి. అది ఫస్ట్ జిల్లాల వారిగా కూడా మేము చెప్పుకొని తిరిగాం. కానీ వద్దు, జిల్లాల వారిగా వద్దు, మన మహిళలు రాష్ట్రం మొత్తం తిరగాల, రాష్ట్రం మొత్తం కూడా ఉచితంగా తిరిగే ఏర్పాటు చేయాలా అని ఎలక్షన్ ముందు ఈ విధాన్ని కూడా జత చేసి ఈ రోజు మన మహిళలకి అందరికీ రాష్ట్రం మొత్తం మీద ఫ్రీగా తిరిగేదానికి స్త్రీ శక్తి పథకం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు చాలా మంది వైసీపీ నాయకులకైతేనేమి, ఇతర నాయకులైతేనేమి దీంట్లో కూడా ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయాలా, ప్రజలని ఏ విధంగా మాయ చేయాలని లేనిపోని అపోహలు పెడుతున్నారు. లేదమ్మా, ప్రతి ఒక్కరికి ఈ రోజు 11,488 బస్సులు ఆంధ్రప్రదేశ్ లో ఉంటే దాంట్లో 8,448 బస్సులు అంటే 74% బస్సులు ఈ రోజు మహిళలు ఉచితంగా ప్రయాణం చేసే హక్కు మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అదేవిధంగా దీనికోసం ఎంత బడ్జెట్ అయినా పర్వాలేదని దాదాపు 2,000 కోట్లు, 2,000 కోట్లు ఏడాదికి ఈరోజు మహిళల మీద ఏర్పాటు చేస్తుంది. కాబట్టి మనం అర్థం చేసుకోవాలా, ఈ రోజు సూపర్ 6 లో అన్ని పథకాలు ఏర్పాటు చేయడం జరిగింది, ఒక్క పథకం తప్ప. అది కూడా తొందరలోనే ఏర్పాటు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మనకు ఆర్టీసీ బస్సుల్లో 5 రకాల బస్సుల్లో ఈ రోజు ఉచిత ఫ్రీ బస్సులు ఏర్పాటు చేసిన స్త్రీ శక్తి బస్సుల్ని అవి పల్లె వెలుగులు, అల్ట్రా పల్లె వెలుగులు, ఎక్స్ప్రెస్లు, సిటీ బస్సులు, అల్ట్రా ఎక్స్ప్రెస్లు, ఈ 5 రకాల బస్సుల్ని ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 5 రకాల బస్సులు కూడా ఉపయోగించుకోవాలా. అదేవిధంగా మన వెంకటగిరిలో ఈ రోజు మన శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి చేతుల మీదుగా వెంకటగిరి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఆయన కల్పిస్తున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా కూడా ఇచ్చిన హామీల్ని అమలు చేసే దిశగా ప్రయాణం చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా మొన్న మా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సంబంధించి అన్నదాత సుఖీభవ అనేది ప్రతి రైతు కుటుంబానికి 20,000 రూపాయలు ఇచ్చేటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. సో అదేవిధంగా మహిళలకి ఎట్టి పరిస్థితుల్లో ఉచితంగా బస్సుల్లో ప్రయాణించే వీలు కల్పించాలనే ఉద్దేశంతో ఆ రోజు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని ఈ రోజు ఆగస్టు 15 గుర్తుండిపోయే విధంగా మహిళలందరికీ కూడా ఫ్రీ బస్సు కల్పించే కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభిస్తా ఉన్నారు. సో ఈ రోజు మీటింగ్ అయిపోయిన తర్వాత మీరంతా కూడా హ్యాపీగా ఈ బస్సులు రెడీగా ఉన్నాయి, ఫ్రీగా ఎక్కి మీ ఆధార్ కార్డు చూపించి ఫ్రీగా మీ ఊరికి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
సూపర్ 6 లో భాగంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు మనకు స్త్రీ శక్తి ఉచిత బస్సును ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని మహిళలందరూ వినియోగించుకొని ఎక్కువగా మనం మన పిల్లలు ఈరోజు స్కూల్కి వెళ్ళాలన్నా కానీ ఎంతో హడావిడి పడుతుంటారు. ఈ యొక్క ఫ్రీ బస్సులో వాళ్ళ యొక్క విద్యాభ్యాసాన్ని ఎంతో సులభంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఉద్యోగానికి వెళ్ళే మహిళలకు కూడా ఎంతో సౌకర్యంగా ఉంటుంది. ఇంకా గుళ్ళు గోపురాలకి తిరిగే మహిళలు కూడా ఎంతో అవకాశంగా కూడా ఈ రోజు మనకు చంద్రబాబు నాయుడు గారి అవకాశాన్ని కల్పించినందుకు ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా మహిళల తరఫున. Thank you, thank you very much sir.
అంటే దానికి తెలివితేటలు లేదు మనిషికి. తెలివి 2 minutes. ఒక్క నిమిషం రవి, నీ చెయ్య ఎక్కువ అడ్డం.
మేము చాలా సంతోషంగా ఉన్నాము.
ముందుకు.
Student, job holders, Aadhaar card తీసుకొని రేపటి నుంచి ఇవాళ సాయంత్రం నుంచి ఆగస్టు 15 సాయంత్రం 5:30 నుంచి మీకు ఫ్రీ బస్ అమ్మా, మీరు కూలి పని చేసుకుని ఈ రోజు నుంచి ఇవ్వనక్కర్లేదు అంటే వాళ్ళ సంతోషము ఆ కళ్ళల్లో వందనాలు. కురుగొండ్ల రామకృష్ణ సార్, మా పిల్లలకు కానీ, డైలీ చదువుకునే లేబర్ కానీ, చదువుకునే స్టూడెంట్స్ కానీ, జాబ్ హోల్డర్స్ కానీ, ఇంటికి నెలకి ముగ్గురు నలుగురు పిల్లలున్న 4-5 వేల రూపాయల ఛార్జీలు మిగులుతున్నాయి. ఆ 4-5 వేల రూపాయలు ఇంటి అవసరాలు ఖర్చులు పెట్టుకోవచ్చు. ఈ ఫ్రీ బస్ వల్ల ఎంతో పిల్లలకు కానీ, స్టూడెంట్స్కి కానీ, లేబర్కి కానీ, డైలీ కూలి పనులు చేసుకునే వాళ్ళకి కానీ వాళ్ళకి ఎంతో ఉపయోగంగా ఉంది. మన ప్రభుత్వమే 20 సంవత్సరాలు ఇదే లెక్కలో ఉంటాం.
అవును సార్, ఉచిత బస్సు సార్. రాపూర్ దాకా వెళ్తున్నాం సార్. రాపూర్ నుండి వెంకటగిరి సార్, వెంకటగిరి రాపూర్ సార్. చాలా అవును సార్, రాష్ట్ర వ్యాప్తంగా మాకు ఈ యొక్క బస్సు సౌకర్యాన్ని మహిళలకు ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. అలాగే వెంకటగిరి నియోజకవర్గం మహిళలను కూడా మీకు గౌరవాన్ని తెచ్చే విధంగా ఈ యొక్క బస్సు ప్రయాణంలో అందరం సర్దుబాట్లు చేసుకుంటా ప్రతి ఒక్క ఊరికి రాకపోకలు సాగిస్తూ సంతోషంగా ఈ యొక్క స్త్రీ శక్తి కార్యక్రమంలో మాకు అవకాశాన్ని ఇచ్చినందుకు మహిళలందరికీ తెలియజేస్తున్నాం.
వాళ్ళ ఆనందం వాళ్ళ ముఖంలో కళ్ళలో కనిపిస్తా ఉంది. ఎందుకంటే ప్రతి పేద కుటుంబం కూడా యావరేజ్ ఒక రోజుకి, ఒక నెలకి 1000 నుంచి 1500 రూపాయలు బస్సులు ఖర్చు పెట్టేవాడు. ఈరోజు ఆ 1000-1500 రూపాయలు ఆ పేద కుటుంబాలు కూడా మిగులుతుందని చెప్పడం కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ఫ్రీ సర్వీస్ పెట్టిన దానివల్ల ప్రతి కుటుంబానికి కూడా 1500 రూపాయలు ప్రతి నెల ఆదాయం ఉంటుందని చెప్పి తెలియజేస్తాం.
కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం.